IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
అక్రమ నిర్మాణాలపైన హైడ్రా దూకుడు కొనసాగుతోంది. హైడ్రా అధికారులు మేడ్చల్ జిల్లా దుండిగల్లో అక్రమ నిర్మాణాలకు వ్యతిరేకంగా కూల్చివేతలు ముమ్మరం చేస్తున్నారు. Hydraa full tank level FTL నీటి వనరుల చుట్టూ ఉన్న బఫర్ జోన్లకు సంబంధించి నిబంధనలను ఉల్లంఘించి కట్టిన అనధికార నిర్మాణాలను కూల్చివేస్తోంది. మల్లంపేటలోని కత్వా చెరువు సమీపంలో లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్ నిర్మించిన విల్లాను హైడ్రా కూల్చివేసింది. మరోవైపు Madhapur సున్నం చెరువు పరిధిలోని ఆక్రమణలను హైడ్రా కూల్చివేసింది. ఈ చెరువు 26 ఎకరాలలో ఉంది. దీనిలోని FTL buffer జోన్లలో నిర్మించిన షెడ్లు, భవనాలను అధికారులు కూల్చివేశారు. FTLలోని సర్వే నెంబర్లు 12, 13, 14, 16లో కబ్జాదారులు పదుల సంఖ్యలో షెడ్లు నిర్మించి వ్యాపారాలు నిర్వహిస్తున్నట్లుగా హైడ్రా గుర్తించింది. దీంతో భారీ బందోబస్తు మధ్య కూల్చివేతలు చేపట్టారు.
అకౌంట్ చెప్పేవారు, ఆ అకౌంట్లో డబ్బులు వేసేవాళ్ళమండి చెప్తున్నారు. ఇప్పుడు ఏంటో మాకు తెలియదు. మేము కోర్టుకి వెళ్ళాం కదండి, కోర్టు ఆర్డర్ ఉంది కదా, రీకౌంట్ సర్వే చేయమన్నారు. చేశాక మీరు కోలుకొట్టండి, మేము కాదంటం లేదు కదా. ఏమి కనీసం నోటీస్ కూడా ఇవ్వలేదు, కనీసం మా పేపర్ కూడా ఎవడు ఇక్కడ చూసిన దిక్కు లేదు.
రెవెన్యూ అధికారులకు ఇచ్చారా మేడం? ఎవరు?
అందరికి GHMC నుంచి రెవెన్యూ అధికారులకు కూడా ఇచ్చాం. అక్కడ సీసీ కెమెరాలోకి వెళ్తే మేము వచ్చామా లేదా అన్నీ తెలుస్తుంది. తీయండి చూడండి, వాళ్ళకి రమ్మనమనండి, మా ఎదుట నిల్చుంటే మేము ఎంత ఇచ్చామో ఏంటో అన్నీ తెలుస్తుంది.
ఎంత ఇచ్చారు మేడం?
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.